భగవద్ బంధువులారా, మనము శ్రీరామనవమి యొక్క ప్రాశస్త్యతను గురించి తెలుసుకుందాము. చైత్రశుద్ధ నవమి పునర్వసు నక్షత్రం మధ్యాహ్న వేళ వస్తే శ్రీరామ జయంతిగా శ్రేష్టమైన తిథి కనుక మధ్యాహ్న వ్యాప్తి ఉపవాసానికి కూడా మంచిది. పూర్వదినమున పునర్వసు నక్షత్రం మధ్యాహ్న వ్యాప్తి కలిగి ఉన్నప్పటికీ అష్టమి విద్ధ కావడం చేత దాన్ని విడిచిపెట్టి పరిదినమున 3 ముహూర్తములే నవమి ఉన్న ఈ తిథిని గ్రహించాలని ఒక విశేషము. వసంత ఋతువులో చైత్రశుద్ధ నవమి గురువారము పునర్వసు నక్షత్ర కర్కాటక లగ్నంలో సరిగ్గా అభిజిత్ ముహూర్తంలో అంటే మధ్యాహ్నం 12 గంటల వేళలో శ్రీరామచంద్రమూర్తి దశరథుని కుమారునిగా కౌసల్య గర్భమున రఘువంశంలో జన్మించాడు. ఈ విషయము వాల్మీకి మహర్షి శ్రీమద్ రామాయణములో తెలియజేసినారు. అందువల్ల ఈ పుణ్యదినమును మనం అనాదిగా శ్రీరామనవమి పేరుతో పండుగ జరుపుకుంటున్నాము. ఈ చైత్రశుద్ధ నవమి చాలా పవిత్రమైనటువంటిది. ఎందుకంటే శ్రీరామచంద్రమూర్తి కళ్యాణము, శ్రీరాముడు రావణుని వధించి సీతా సమేతుడై దిగ్విజయంగా అయోధ్యకు వచ్చినది కూడా ఈ శ్రీరామనవమి నాడే. మరునాడు అనగా దశమి నాడు శ్రీరామచంద్రమూర్తికి సార్వభౌమునిగా శ్రీరామ పట్టాభిషేకం జరుగుతుంది. కనుకనే ఈ నవమికి ఇంత విశిష్టత ఉంది. శ్రీరామ పట్టాభిషేకము, సీతారామ కళ్యాణము రెండూ కూడా రామజననం రోజే జరిగినవి. అందువల్ల అందరూ కళ్యాణోత్సవం, పట్టాభిషేకోత్సవం కూడా ఈ శ్రీరామనవమి నాడే చేస్తారు. రామస్య జననీ చాసి రామాత్మకమిదం జగత్ అతస్యాం పూజాయిష్యామి లోకమాతర్నమోస్తుతే. ఈ జగత్తంతా రామస్వరూపము. అటువంటి రామునకు తల్లివైన నిన్ను లోకమాతగా భావించి పూజించుచున్నాము. కౌసల్యాదేవిని ఓం నమో దశరథాయ అని దశరథుని పూజించారు. ఈ పూజానంతరము దశాననవదార్థాయ ధర్మ సంస్థాపనాయ చ దానవానాం వినాశాయ దైత్యానాం నిధనాయ చ పరిత్రాణాయ సాధూనాం జాతో స్వయం హరిః గృహాణార్ఘ్యం మయా దత్తం భ్రాతృభిస్సహితో నఘ.
అనే మంత్రంతో శ్రీరామునకు అర్ఘ్యం నీయవలెను. శ్రీరామనవమి రోజు జాగరణ చేసిన కానీ, రామ భజనతో కానీ, సంకీర్తనలతో కానీ కాలం గడిపి ఆ మరుసటి రోజు ఉదయం తిరిగి రామచంద్రుని పునఃపూజ చేస్తే శ్రావణము వ్రతాన్ని ఆచరించినట్లవుతుంది. ఈ విధంగా కొన్ని విషయాలు మనం తెలుసుకున్నాము. ఆ సీతారామచంద్ర స్వామి అనేక అనేక కళ్యాణ గుణ సంపన్నుడు. అట్టి మంగళమూర్తిని మనం సేవించుకోవడము, కైంకర్య భావంతో పూజాధికములు జరుపుకోవటము ఎంతో నభూతో న భవిష్యత్. శ్రీ సీతారామచంద్ర స్వామి పెరుమాళ్ శరణం శరణం ప్రపద్యే. జై శ్రీరామ్.